హాయ్ అండి, welcome to our channel. Welcome to next video అండి. ప్రజెంట్ అయితే మేము ముక్తినాథ్కి బయలుదేరామన్నమాట. పోఖ్రా నుండి ముక్తినాథ్కి బయలుదేరాము. మార్నింగ్ 5 కల్లా రెడీగా ఉండమన్నారు. అందరం రెడీగా ఉన్నాం కానీ ఈ స్కార్పియోలు రావడం లేట్ అయింది. సో అందులోని మా జీప్ రావడం ఇంకా లేట్ అయింది. మాకు అసలు జీపే లేకుండా అయిపోయింది అనమాట. లాస్ట్లో మళ్ళీ ఇంకొకటి బుక్ చేసి తెప్పించారు. సో మేము బయలుదేరినప్పటికి 6:30 అయిపోయిందండి. కాకపోతే మా వెహికలే అందరికన్నా ఫాస్ట్గా వెళ్ళిపోయిందనమాట ముందుకి ముక్తినాథ్ చేరేటప్పటికి. అంటే డ్రైవర్ అంతా చురుగ్గా ఉన్నారు, చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్ అనమాట. అక్కడ వాళ్ళే ఉండాలండి, నేపాలీసే ఉండాలి, ఎక్స్పీరియన్స్డ్ ఉండాలి. చాలా కష్టం అండి ఆ రోడ్లలో డ్రైవ్ చేయడం అంటే చాలా చాలా కష్టం. చూసాం కదా, అసలు మేము వెళ్ళేటప్పుడు వర్షం లేదు కానీ ముందు రోజు పడి ఉంటుంది చాలా బాగా. అందుకని రోడ్ అంతా స్లిప్పరీగా అంతా మట్టి మట్టిగా ఉందన్నమాట. చాలా చోట్లయితే అంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ వెళ్ళలేని పరిస్థితిలో ఉండేది. మధ్యలో ఒకసారి పర్మిట్ కోసం ఆపాము. ఇక్కడ పర్మిట్ అనేది తీసుకోవాలండి. ఇలాగా మనం ఇప్పుడు ముక్తినాథ్ వెళ్ళాలంటే కంపల్సరిగా పర్మిట్ అనేది ముందుగానే తీసుకోవాలి. వీళ్ళు ఆన్లైన్లో తీసుకున్నట్టున్నారు, సో ముందుగానే తీసుకున్నారనమాట. దీనికి కూడా మనకి ఎంట్రీ ఫీజు అనేది ఉంటుందండి. 200 ఎంత అనుకుంటా ఎంట్రీ ఫీజు. సో ప్రతి ఒక్కళ్ళ ఫొటోస్ తోటి పర్మిట్ అనేది ఇస్తారనమాట. అది కూడా కలెక్ట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ అయ్యాము మళ్ళీ. అంటే మధ్యలో ఒక 3-4 సార్లు చెక్ పోస్ట్ లాంటిది ఉంటుందండి. అన్నీ కూడా మనం వాళ్ళు చెక్ చేస్తారు, అలాగే అన్నీ అందరినీ చూస్తారు. సో అలా అన్నమాట. మేమైతే మేము ఆరుగురం వెళ్తున్నాము. మాతో పాటు చెప్పాను కదా, అమ్మాయి యశస్విని అయితే వచ్చింది. తను మాతో బాగా కలిసిపోయిందని చెప్పాను కదండి. సో తను కూడా మాతో మీతో వస్తాను అన్నట్టుగా వచ్చేదన్నమాట మాతో పాటు. ప్రజెంట్ అయితే పోఖ్రా నుండి స్టార్ట్ అయిన తర్వాత అన్నమాట ఇదంతా కూడా. కానీ ఇక్కడ రోడ్లన్నీ చాలా ఎగుడు దిగుడుగా ఉన్నాయండి. సెప్టెంబర్లో అయితే కొంచెం ల్యాండ్ స్లైడ్స్ అవ్వడం ఇవన్నీ ఎక్కువంట. అందులోని అక్కడే సడన్గా వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యాయి కదా కాఠ్మండూలో. సో ఇక్కడ కూడా ఆ ప్రభావం అయితే కొంచెం కనిపించిందండి. సో మేము బయలుదేరినప్పుడు అయితే లేదు, కానీ తర్వాత అయితే చిన్నగా కొంచెం వర్షం పడింది, మళ్ళీ ఆగింది. మేము ముక్తినాథ్ ఎలా వెళ్తామో, అక్కడ ఇంకా చలిగా ఉంటుంది కదా, సో ముందే చలిగా ఉంటుంది, ఇంకా అత్యంత ఎత్తైన ప్రాంతం కాబట్టి దాని మీద ఈ వర్షం పడితే ఇంకా ఎక్కువ చలేస్తుంది. అక్కడ 108 దారల కింద స్నానం చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఎలా చేస్తాము ఏంటి అని చాలామందికి టెన్షన్ పట్టుకుందనమాట. ముందు రోజు రాత్రి పోఖరాలో పెద్ద వర్షం పడిందండి. సో ఇంకా రేపు ఎలా ఉంటుంది అన్న దిగులైతే అందరికీ వచ్చింది. మెయిన్గా జ్యోతికి అయితే చాలా దిగులుగా అనిపించింది. ఆ వర్షం అయితే ఎలా చేస్తాము స్నానం అక్కడ 108 దారల కింద ఎలా చేయాలి అని. చాలామందికి అంటే బస్సులో అందరూ వచ్చింది దానికోసమేనండి, ముక్తినాథ్ టూర్ కోసమే. ఆ ముక్తినాథ్లో మళ్ళీ ఆ 108 జలధారల కింద స్నానం చేయడానికే ఇంపార్టెన్స్ అనమాట. అది చేయలేకపోతే ఇంకా అక్కడికి వెళ్ళడం వృధా అన్నట్టే చెప్పారు. నేను కూడా ఫిక్స్ అయ్యాను, అంటే ఆ దారల కింద అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే అవి పైనుండి వస్తున్నాయి కదా, డైరెక్ట్గా పైనుండి కొండల పైనుండి వస్తున్నాయి కాబట్టి ఆ 108 దారులు అనేది కింద చేద్దామని అనుకున్నానండి. సో అంటే 108 జలధారలు అంటే 108 పుణ్యక్షేత్రాలకి సంబంధించిందిగా చెప్తారనమాట. అంటే వైష్ణవులకి సంబంధించి విష్ణువుకి 108 ప్రసిద్ధ ఆలయాలు ఎలా ఉంటాయో అలా ఆ పుణ్యక్షేత్రాలకు సంబంధించిన వాటర్గా 108 పుణ్యక్షేత్రాలుగా చెప్తారనమాట ఆ వాటర్ని. ఇంకా అంత 108 పుణ్యక్షేత్రాలు వాటర్ కింద స్నానం చేయడం అంటే మరి మోక్షాన్ని పొందినట్టే కదండి, ముక్తిని పొందడానికే కదా.
సో అందుకని అందరూ కూడా ఆ జలధారల కింద స్నానం చేద్దామని ఫిక్స్ అయ్యారనమాట. ఒక ఇద్దరు తప్ప అందరూ బస్సులో ఉన్న అందరూ కూడా స్నానాలు చేశారండి. పెద్దవాళ్ళు కూడా చేశారు. చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంతా గడ్డగట్టే ఐస్ లాంటి వాటర్లో స్నానం చేయడం అంటే మాటలు కాదండి. నాకైతే తల దిమ్మైపోయింది అనమాట. చేయగానే ఒక 10 నిమిషాల పాటు ఒక అంటే తిమ్మిరెక్కినట్టుగా అయిపోయింది హెడ్ అంతా కూడా. అంత కూల్గా ఉన్నాయన్నమాట వాటర్ అంతా కూడా. కొంచెంసేపు అయితే ఈ రోడ్ జర్నీని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
చాలా చిన్న విగ్రహమే ఉంటుందండి ముక్తినాథ్లో. మనకి అంటే మన విష్ణు రూపంలో ఉండదు, కొంచెం నేపాలీ, టిబెటన్ అండ్ విష్ణు మన ఇండియన్ది అన్నీ కలిపితే ఎలా ఉంటారో అలా ఉంటుందన్నమాట. అంటే బుద్ధుడి రూపంలో కూడా కొంచెం మిక్స్ అయి ఉంటుంది. సో అలా ఉంటారనమాట అక్కడ విష్ణుమూర్తి.
మనకి ఇక్కడ ఎక్కడ చూసినా విష్ణుమూర్తి పడుకున్నట్టు లేదా నించున్నట్టు ఉంటుంది కదా విగ్రహాలు. కానీ ఇక్కడ యోగ ముద్రలో కూర్చున్నట్టు ఉంటుందన్నమాట. ధ్యానం చేస్తున్నట్టుగా కూర్చున్నట్లుగా ఉంటారు. చాలా చిన్న చిన్న విగ్రహాలే ఉంటాయండి.
ఇంకా అక్కడ ముక్తినాథ్ టెంపులే కాకుండా జ్వాలామాయి టెంపుల్ అండ్ బుద్ధుడిది ఒకటి పెద్ద స్టాట్యూ ఒకటి ఉందండి. సో ఇలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీకు అవన్నీ నేను చూపిస్తాను. రోడ్డు కూడా ఒక 2 అవర్స్ ఎంతో బాగానే ఉంటుందండి. అంటే పోఖ్రా నుండి బయలుదేరినప్పుడు ఒక 2 అవర్స్ ఎంతో బాగానే ఉంటుంది. తర్వాత అయితేనే అసలు కష్టాలు మొదలవుతాయి అన్నమాట. చిన్న చిన్న ఇరుకు రోడ్లు, ల్యాండ్ స్లైడింగ్ అయ్యే రోడ్లు, ఘాట్ రోడ్డు అండ్ స్లిప్పరీగా ఉన్న రోడ్డు అనమాట. అలా ఉంటాయి. అక్కడైతే బాగా ఇంకా ఊగినట్టే నేనైతే వీడియో కూడా సమంగా తీయలేకపోయేదాన్ని. అంటే జీప్ అలా ఊగుతూ ఉండేది అటు ఇటుగా, అందువల్ల నేను వీడియో కూడా క్యాప్చర్ పెద్దగా చేయలేకపోయేదాన్ని. ఇక్కడ నుండి అయితే రోడ్డు కొంచెం ఇలా ఉందన్నమాట. కొంచెం అప్ అండ్ డౌను అండ్ వాటర్తో గుంతలు పడి ఎన్నిసార్లు పాపం ఆ డ్రైవర్ తుడిచినా కూడా వైప్స్తో అయినా సరే క్లియర్గా లేదనమాట.
వెళ్తున్నంతసేపు ఆ వాటర్ అనేది తుళ్ళిపోతూ ఉండేది మిర్రర్ మీద. సో అందువల్ల వీడియో కూడా కొంచెం క్లారిటీ తగ్గుతుంది.
ఇక్కడే మేము చూసామన్నమాట. అంటే గండకీ నది చాలా వేగంగా ప్రవహిస్తుంది, ఎక్కువ హైట్ కూడా అవుతుంది అని. ఏంటో అనుకున్నాం కానీ మాకు తెలియలేదు. అప్పటికే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాఠ్మండూలో. అంటే మేము బయలుదేరి వచ్చేసాం కదా ముందు రోజు. సో కాఠ్మండూలో వరదలు స్టార్ట్ అయ్యాయని మాకు తెలియలేదు. ఇక్కడ గండకీ నది అని ఒకటి, కాళీ గండకీ నది అని ఒకటి ఉంటుందండి. కాళీ గండకీ నది ముక్తినాథ్కి దగ్గరలో ఉంటుందన్నమాట. కాళీ గండకీ నది. అక్కడ ఏంటంటే మనకి ఇవి దొరుకుతాయండి, సాలగ్రామాలు అనేవి అక్కడ దొరుకుతాయంట బాగా. ఇప్పుడు కాఠ్మండు అనేటప్పటికి రుద్రాక్షలు ఎంత ఫేమస్సో గండకీ నది అనేటప్పటికి సాలగ్రామాలు అంత ఫేమస్ అన్నమాట. మనకి ఎక్కువ వరద లేనప్పుడు కొంచెం నదిలోకి ఎక్కడైనా డ్రైవర్ ఆపగలిగితే బాగుంటుందండి. ఆపితే కనుక మనం కొంచెం అంటే టైం పడుతుంది, చెప్పడం ఈజీయే కానీ కొంతమందికి ఈజీగా దొరుకుతాయి సాలగ్రామాలు, కొంతమందికి కష్టపడి వెతుక్కోవాలి. వాళ్ళు కూడా అంటే నేపాలీస్ కూడా దారిలో అక్కడక్కడ అమ్ముతూ ఉన్నారండి. సరే మేమేమో ఎక్కడైనా ఆపితే కొంచెం కిందకి దిగి నదిలోకి దిగి వెతుక్కుందాము అనుకున్నాము. కానీ అవి తెచ్చుకున్నా కూడా చాలా పూజలు అయితే చేయాలటండి. వాటిని చాలా నిష్టగా నియమంగా ఉండి చాలా పూజలు చేయాల్సి వస్తుందంట. సో అందుకని ఇంట్లో పెట్టుకోకూడదని కొంతమంది చెప్పారు. సరే అని చెప్పి ఇంకా మేము లైట్ తీసుకున్నాం అన్నమాట. మధ్యలో టీ బ్రేక్ కోసం ఆపారండి. అంటే డ్రైవర్ టీ తాగడానికి ఆపుకున్నారు. మరి ఆయన అన్ని గంటలు చేయాలంటే కష్టమే కదండి. ఎక్కడ మేము ఉదయం 6 గంటలకి 6:30కి బయలుదేరాం కదా, మధ్యాహ్నం 1:30కి అలా వెళ్ళామండి పైకి, ముక్తినాథ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అంత టైం పట్టిందనమాట. తక్కువ కిలోమీటర్సే కానీ ఎక్కువ జర్నీ పడుతుంది ఈ రోడ్ల వల్ల. మధ్యలో ఒక చిన్నవి 2-3 ఊర్లు విలేజ్లు అయితే వస్తాయండి.
ఇక్కడ చూడండి, ఈ కూల్ డ్రింక్ షాప్లో కూల్ డ్రింక్స్ అమ్మినట్లుగానే ఈ బాటిల్స్ కూడా డైరెక్ట్గా పెట్టి అమ్మేస్తున్నారు. ఇది వాళ్ళకి చాలా నార్మల్ థింగ్ అన్నమాట, ఇలా అమ్మడం.
మావి మొత్తం 6 వెహికల్స్లో మేము వెళ్ళామండి. సో ఆ వెహికల్లో ఏ ఒక్కటి మమ్మల్ని క్రాస్ చేసి వెళ్ళినా కూడా, ఓవర్టేక్ చేసి వెళ్ళినా కూడా డ్రైవరు ఫీల్ అయ్యేవాడు. ఇంకా వెంటనే స్పీడ్ అందుకొని వాళ్ళని ఓవర్టేక్ చేసేవాడు అనమాట. అందువల్ల మా కారు అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇక్కడ జీప్లో వెళ్ళడానికి పర్ హెడ్ 10,000 తీసుకున్నారండి మా దగ్గర. అంటే ట్రావెల్స్ వాళ్ళే తీసుకున్నారు. జనరల్గా కూడా అంత ఎక్కువ ఉంటుందని నేను అనుకోను. కాకపోతే ఏంటంటే మరి నైట్ జంసమ్ అనే ఊర్లో స్టే చేసాము కాబట్టి, ముందు రోజు వెళ్ళి తర్వాత రోజు వచ్చాం కాబట్టి ఆ రేటు తీసుకున్నారేమో అనిపించింది. మార్నింగ్ వెళ్ళి నైట్కి వచ్చేసేటట్టయితే తక్కువ రేటు ఉండొచ్చేమో. ఇంక ఇక్కడ నుండి చూడండి రోడ్ అంతా ఎలా ఉందో అసలు. చూడండి, వెళ్తున్న రోడ్ అంతా కూడా ఇలాగే వాటర్ వస్తూనే ఉంది పైన కొండల మించి రోడ్డు మీద కూడా.
ఇవన్నీ కూడా ల్యాండ్ స్లైడింగ్ జరిగిన ప్రదేశాలండి. చూసారా, అటు నుండి పైనుండి ల్యాండ్ స్లైడింగ్ జరిగిందనమాట. ఇక్కడ ఇలా వచ్చి ఇక్కడ ఆగింది. అంటే క్లియర్ చేస్తారు కదా వీళ్ళు కూడా, ఎక్కడికక్కడ ఇలా జేసీబీలు ఉంటాయి కాబట్టి అవి వెంటనే క్లియర్ చేస్తూ ఉంటాయి.
మేము వెళ్ళొచ్చిన మర్నాడే ఒక బ్రిడ్జ్ పడిపోయింది, అటువైపు జనం అటువైపే ఆగిపోయారని తెలిసింది. ఇక్కడ ముక్తినాథ్ స్టోరీ ఏంటంటే, శివుడు జలంధరుడు అనే ఒక రాక్షసుడు మధ్య ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు శివుడు జలంధరుణ్ణి చంపలేకపోతాడంట. ఎందుకు అంటే జలంధరుని భార్య బృంద అనే ఆవిడ మహాపతివ్రతరాలు. సో ఆవిడ పతివ్రత పుణ్యం వల్ల జలంధరుణ్ణి శివుడు చంపలేకపోతాడు. సో అప్పుడు విష్ణుమూర్తి జలంధరుని రూపంలో బృంద దగ్గరికి వెళ్ళగా ఆమె జలంధరుడు భర్తే వచ్చాడు అని భావించి విష్ణుమూర్తికి సపర్యలు చేసిందంట. సో అక్కడ ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగినందువల్ల వెంటనే శివుడు జలంధరుణ్ణి సంహరించాడంట. సో తర్వాత విషయం గ్రహించిన బృంద విష్ణుమూర్తికి శాపం ఇచ్చిందంట, సాలగ్రామంగా ఉండిపో, అంటే ఒక రాయిలాగా ఉండిపో అని. సో విష్ణుమూర్తి ఇక్కడ సాలగ్రామ రూపంలో అందుకే మారారనమాట. మనకి ఈ ముక్తినాథ్ దగ్గరే సాలగ్రామాలు దొరుకుతాయి. తర్వాత బృంద తప్పు తెలుసుకొని భర్తతో పాటు ప్రాణత్యాగం కూడా చేసిందంట. ప్రాణత్యాగం చేసిన బృంద తులసిగా మారిందంట. అందుకే సాలగ్రామాలను తులసితో పూజించాలట. ఆ తర్వాత విష్ణుమూర్తి ఇక్కడ ఈ ప్లేస్లో ముక్తి పొందుతారు, అంటే ఆ శాపం నుండి ముక్తి పొందారంట. సో అందుకని ఈ ప్రదేశానికి ముక్తినాథ్ అని పేరు వచ్చింది. విష్ణుమూర్తికి ఉన్న ఒక 8 దివ్య క్షేత్రాలలో ఇది కూడా ఒకటండి. సో అందుకని అంటే స్వయంభూగా వెలిసారన్నమాట. ప్రపంచవ్యాప్తంగా విష్ణుమూర్తికి 108 దివ్య క్షేత్రాలు ఉన్నాయండి. అందులో మనకి 8 ప్రసిద్ధమైనవి అన్నమాట. అందులో మనకి ఇది ముక్తినాథ్ కూడా ఒకటి. అందుకే అందరూ కూడా ఆ క్షేత్రాన్ని దర్శించాలి. ఆ విష్ణుమూర్తిని అంటే విష్ణుమూర్తి కూడా ఇక్కడ యోగ ధ్యాన రూపంలో ఉంటారండి. అంటే ధ్యానం చేస్తున్నట్టుగా ఉంటారన్నమాట.
ఇక్కడికి వస్తే మనకి మనం చేసుకున్న పాపాల నుండి విముక్తి పొందొచ్చు, ముక్తి పొందొచ్చు అని భావిస్తూ ఉంటారు. అలాగే ఆ 108 జలధారలు ఏంటంటే 108 దివ్యక్షేత్రాల తాలూకు పుణ్యతీర్థాలలో వచ్చిన నీరుగా భావిస్తూ ఉంటారు. ఆ 108 అన్నిటికీ వెళ్ళలేము కదా మనం. 108 పుణ్యతీర్థాల్లో స్నానం చేయకుండా ఇక్కడ ఒకచోటే ఇలా 108 జలధారల వద్ద స్నానం చేస్తే ఆ క్షేత్రాలలో స్నానం చేసినట్లుగానే భావిస్తూ ఉంటారు. అలాగే ముక్తినాథ్ కొండ చుట్టూ కూడా 7 కొండలు ఉంటాయటండి. సో అవి ఏంటంటే సప్త ఋషులు ఉంటారు అని చెప్తారనమాట ఆ కొండలలో. మేము వెళ్తున్నంతసేపు మధ్య మధ్యలో వాతావరణం ప్లెజెంట్గా ఉంది. కొన్ని చోట్ల, కొన్ని చోట్ల వర్షం పడింది. మొత్తానికి మా ప్రయాణం అలా కొనసాగిందనమాట. మార్నింగ్ 6కి బయలుదేరాం కదా, ఈ మధ్యాహ్నం 1:30కి అలా వెళ్ళిపోయాము. అంటే 6 అలా 6 అవర్స్ అలా టైం పట్టిందండి మాకు జర్నీ. ఆ 6 అవర్స్లో ఒక 2-3 అవర్స్ మాత్రం మనకి, అంటే రోడ్డు 2 అవర్స్ అయితే రోడ్డు చాలా బాగుంటుంది. తర్వాత మధ్య మధ్యలో కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో మటుకు ఇలా ఘోరంగా ఉంటుందన్నమాట. ఒక 4 అవర్స్ పాటు టోటల్ జర్నీలో ఇలా ఎంత ఘోరంగా ఉంటుందండి. ఈ రోడ్లలో అసలు బస్సులు ఎలా వెళ్తాయో అని చాలా భయం వేసింది అనమాట. బస్సులు కూడా వెళ్తున్నాయి, అంటే వాళ్ళ గవర్నమెంట్ బస్సులు అవి వెళ్తున్నాయి. పెద్ద బస్సులు అయితే అస్సలు సమస్య లేదండి, వెళ్ళవు. అందుకనే మాకు ఇలా జీపుల్లో పంపించారనమాట. జీపులు కాకుండా వెళ్ళాలి అంటే జంసమ్ అనే ఊర్లో అంటే ఎయిర్పోర్ట్ ఉంది చిన్నది. హెలికాప్టర్స్ మాత్రమే అలౌ చేస్తారు. పోఖరా నుండి కానీ కాఠ్మండు నుండి కానీ డైరెక్ట్గా హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చు అనమాట. జంసమ్ అనే ఊరికి వెళ్తే అక్కడ నుండి ఒక 27 కిలోమీటర్స్ మళ్ళీ ఇలాగే ప్రయాణం చేయాలి జీప్లో. జంసమ్ నుండి అయితే రోడ్డు చాలా బాగుందండి, బాగా నీట్గా వేశారు. అంటే మోడీ గారు వచ్చారు కదా, సో అందుకని కూడా జంసమ్ నుండి బాగానే రోడ్డు డెవలప్ చేశారు. అదైతే చాలా చాలా బాగుంది రోడ్డు అంతా కూడా. మళ్ళీ మేము ఏంటంటే డైరెక్ట్గా మేము ముక్తినాథ్ టెంపుల్కే వెళ్ళిపోయాము. అక్కడ నుండి రిటర్న్ వచ్చేటప్పుడు జంసంలో రూమ్ తీశారనమాట మాకు. అక్కడ రూమ్స్ ఇచ్చారు. నైట్ స్టే అక్కడ ఉండిపోయామండి. అంటే మేము 1:30కి వెళ్ళాము. స్నానాలు, టెంపుల్ దర్శనం అవన్నీ అయినప్పటికీ 4 అయిపోయింది, 4:30 అలాగా. సో ఆ టైంకి బయలుదేరినా కూడా మనం పోఖరాకి చేరుకోలేమన్నమాట. అంటే నైట్ జర్నీ, ఈ రోడ్లో నైట్ జర్నీ చేయడం చాలా చాలా కష్టమండి. సో అందుకని అక్కడ జంసంలో రూమ్స్ తీసుకున్నారనమాట. సో ఇన్ కేస్ ఒకవేళ వెళ్ళేటప్పుడే మనకి ఏమైనా అడ్డంకి వచ్చి ముక్తినాథ్ చేరుకోలేకపోయినా మర్నాడుకు కూడా ఒక అవకాశం ఉంటుందన్నమాట దర్శనం చేసుకోవడానికి. సో అందుకని జంసంలో అయితే రూమ్ తీశారు. కానీ మాకు లక్కీగా అదే రోజు దర్శనము అన్నీ అయిపోయాయి. అయిపోయి హ్యాపీగా అందరూ కూడా చాలా హ్యాపీగా దర్శనమైంది, ముక్తినాథ్ వెళ్ళొచ్చాము అనే ఒక సాటిస్ఫాక్షన్తో అయితే చాలామంది ఆనందంతో ఉప్పొంగిపోయారు.
జంసంలోనే కాకుండా ముక్తినాథ్లో కూడా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. అక్కడ కూడా బోల్డ్ రెస్టారెంట్స్, హోటల్స్ ఓపెన్ అయ్యాయి. సో కాకపోతే చలి ఎక్కువగా ఉంటుందనే ఏంటో మరి అక్కడ తీయలేదు రూమ్స్.
మా ప్రయాణం అయితే అలా కొనసాగిందండి. ఇప్పుడైతే జంసం అనే ఊరికి వచ్చాము. అక్కడ మేము తీసుకున్న పర్మిట్ అది చూపించాలన్నమాట. డ్రైవర్ వెళ్ళారు చూపించడానికి. తర్వాత ఇక్కడ నుండి మేము ముక్తినాథ్ వెంటనే బయలుదేరిపోయాము. సో చూసారు కదా, ఇక్కడ నుండి అయితే రోడ్డు ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఒక 15 to 20 మినిట్స్లోనే మనం ముక్తినాథ్కి వెళ్ళిపోవచ్చు. ముక్తినాథ్లో అయితే కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. ఒక 1.5 కిలోమీటర్ అలా 2 కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుంది. మనం బస్ కానీ జీప్ కానీ దిగిన తర్వాత అక్కడ నుండి స్టెప్స్ ఉంటాయన్నమాట. ఒక 350 స్టెప్స్ ఉన్నాయండి. సో 350 స్టెప్స్ ఎక్కిన తర్వాత అక్కడ మనకి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట ముక్తినాథ్ టెంపుల్కి. మళ్ళీ అక్కడ నుండి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే ముక్తినాథ్కి చేరుకున్నాము మేము. ఇక్కడ పార్కింగ్లో బస్సులు చూడండి, బస్సులు కూడా ఉన్నాయి. అదే ఆశ్చర్యం అనిపించింది, బస్సులు ఎలా వచ్చాయి ఈ రూట్లో అని. ఇక్కడ మనకి వాష్రూమ్స్ అవైలబుల్ ఉంటాయండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత లంచ్ చేసి అప్పుడు మేము బయలుదేరామన్నమాట టెంపుల్కి. నడుచుకుంటూనే ఇక్కడ చిన్న గుట్టలా ఉంది కదా, ఈ గుట్ట దాటాక మళ్ళీ నార్మల్గానే ఉంటుంది రోడ్డు. సో ఇది ఒక్కటి చిన్నది ఎక్కాలి. మనం నడుచుకొని వెళ్ళొచ్చు, లేదంటే గుర్రం మీద వెళ్ళొచ్చు, లేదా డోలీ మీద వెళ్ళొచ్చు. గుర్రం మీద వెళ్ళినా కూడా లాస్ట్ స్టెప్ వరకు తీసుకొస్తున్నారండి ఇప్పుడు, కాబట్టి బాగానే ఉంది అది కూడా. మేమైతే అందరము నడుచుకుని వెళ్ళిపోయాము. ఇది స్టెప్స్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో చాలా చిన్న చిన్న మెట్లండి, చక్కగా ఈజీగా ఎక్కిపోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే పైకి వెళ్ళొచ్చు అనమాట. ఈజీగానే ఉంది. మధ్యలో రోడ్ అయితే ఒక 2 కిలోమీటర్స్ నడవాలని చెప్పాను కదా, సో అదైతే నడవాల్సి ఉంటుంది. నేను అదేమీ అసలు ఆ వీడియో తీయలేదు ఆ రోడ్ అదిను.
స్నానం చేస్తే ఐస్ గడ్డలో దిగినట్టు ఉంటుంది, చూసుకోండి.
మాకు వెళ్తున్నంతసేపు పెద్దగా చలి ఏమీ అనిపించలేదు, బాగానే ఉంది వెదర్ అక్కడ. చూడండి, చుట్టూ కొండలు హిమాలయస్ మధ్యలో కనబడుతూ సూపర్గా ఉంది సీన్ అంతా కూడా. సో ఇప్పుడు ఈ ఎంట్రన్స్ నుండి కూడా మళ్ళీ టెంపుల్కి వెళ్ళడానికి ఒక 50 స్టెప్స్ అలా ఉంటాయండి. అది నడిచిన తర్వాత అప్పుడు టెంపుల్ మనకి కనిపిస్తుంది అనమాట. పూర్తిగా పగోడా ఆకారంలో ఉంటుంది టెంపుల్ అంతా కూడా, నేపాలీ టైప్లో. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ చూడండి వీళ్ళ ఆచారం ఏంటో, ఏదో పూజ చేస్తున్నారు. తల మీద ఇలా పెట్టుకొని తీసుకొచ్చారు. వీళ్ళు తలనీలాలు సమర్పించుకొని ఈ పూజ చేస్తున్నారు అనిపించింది నాకు. పక్కనే అయితే ఇలా వాటర్ ఫాల్స్ చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ చూడండి, 108 జలధారలు అంటే ఇవే. ప్రతి ఒక్కటి కూడా దార నంది నోట్లోంచి వస్తున్నట్టుగా ఉంటుంది. ఇది పూర్తిగా హిమాలయాస్ నుండి వస్తున్న వాటర్ అండి. అందుకే ఎంతో స్వచ్ఛంగా బాగుంటుంది, చల్లగా ఉంటాయి. ఇంకా ఐసు గడ్డ చేతిలో పట్టుకున్నట్టే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఈ జలధారల కింద స్నానం ఎలా చేసామో చూపిస్తానండి. So see you next video.
Video నచ్చితే ఒక లైక్ చేసేయండి.